టెండర్ ప్రక్రియ ద్వారా వాళ్ళకు ఇంటలెక్ట్ వాళ్ళకు మంచిర్యాలలో సెంటర్ పెట్టి ఇచ్చారు. వాళ్ళు కొట్టిన ఆపరేటర్స్ ఒక ఆధార్ కొట్టడం ఇంకో ఆధార్తో నమోదు చేసినారు. ఆ నమోదు ప్రక్రియ ద్వారా ఆ తేడా అయిన వాటిని సవరణ చేస్తున్నాం సార్. ఇప్పుడు
కొందరు 40,000 తీసుకుంటే వాళ్ళకి 80,000, 70,000 ఇట్లా కూడా చూపెడుతున్నారు.
40,000 అనేది ఇంట్రెస్ట్ కూడా పెరిగితే గిట్ట అంత అమౌంట్ అయింది. 40,000 ఉన్న లోన్కు
ఒక ఒక రైతు పోయిన సంవత్సరం నవంబర్లో తీసుకున్నాడు, 40,000 రూపాయలు తీసుకున్నాడు.
సార్.
ఆయన రుణమాఫీ 75,000 రూపాయలు అయింది. అది ఎట్లయితే ఒక వన్ ఇయర్ కూడా కాలేదు కదా,
అది అంతకుముందు రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో ప్లస్ మొన్న ఇచ్చింది కలిపి రెండు కలిపి అంత అమౌంట్ అవుతుంది.
అంత అవుతుందా?
అయితే అంతకుముందు 2018లో అప్పుడు ప్రిన్సిపల్ అమౌంట్ ఇచ్చిండు డెబిట్ కాబట్టి అంత అయింది, అది ఇంట్రెస్ట్ ఇవ్వలే.
వన్ ఇయర్ కూడా కాలేదు కదా. ఆహా. మరి ఈ బ్యాంకు, ఈ సహకార సంఘం మీద బాగా ఆరోపణలు ఉన్నాయి. ఎందుకు?
ఆరోపణ టెక్నికల్ ఇష్యూస్ వాస్తవం మన ఇంటలెక్ట్లో డాటా అప్డేట్ లేకుండా ఇన్ని రోజులు మాకు మాన్యువల్గా ఉండే పొరపాట్లు అంటే మా పరంగా అయినా కానీ సవరణ చేసుకుంటున్నాం సార్.
అది ఎవరి పొరపాటు? పొరపాటు ఏంది?
అవి సవరణ అయితే ఇట్లా ఏం ప్రాబ్లం ఉండదు,
రైతులకు ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయి?
ఇబ్బందులు తొలగిపోయి సవరణ.
వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని రుణమాఫీలు అయినాయి.
ఆల్మోస్ట్ దాదాపు మన 1119 మంది రుణమాఫీ వచ్చింది.
కొంతమంది రుణమాఫీ కాలేదంట, వాళ్ళ పరిస్థితి
మళ్ళీ లోనింగ్ జరుగుతుంది. రుణమాఫీ కాని వాళ్ళు కూడా టెక్నికల్ ఇష్యూస్ సవరణ చేసినాం, అవి కూడా మేము పంపిస్తున్నాం. 2 లక్షల పైబడి ఎవరైతే ఉంటే వాళ్ళు కట్టుకోవాలి.
అంటే 2 పైన క్లియర్ చేసిన తర్వాత
లోపల ఉంటే మాత్రం టెక్నికల్ ఇష్యూ క్లియర్ చేసినాం.
అది కాదు ఇప్పుడు ఆల్రెడీ
ఇప్పుడు ఆధార్ నెంబరు ఇంటి పేరు సేమ్ ఉండి, ఫాదర్ నేమ్ సేమ్ ఉండి, వేరే విలేజ్ ఉంటే గిట్ట ఎవరైనా లోన్ లేదు పడితే అట్లా సవరణ చేస్తున్నాం.
అది కాదు ఇప్పుడు ఆల్రెడీ ఒకతను ల్యాండ్ మీద అసలు ఆయన లోనే తీసుకోలే. కానీ 1,20,000 లోను ఆయన పేరు మీద వచ్చింది.
అదే అదే సార్ ఇప్పుడు చెప్పేది.
ఎట్లా అది?
అది అప్పుడు మాకు 5 మండలాలు కలిపి ఒకటే బ్యాంక్ ఉండే. వాళ్ళ నుంచి ఆధార్ కార్డు సేకరించుట్లా వట్టి మెంబర్షిప్ ఉన్నది కూడా లోన్ పడ్డది. వాస్తవంగా ఒరిజినల్ లోన్ ఉంది, ఆధార్ అప్డేట్ చేస్తే మీరు మనకు ఎవరైతే అనవసరంగా పడ్డదో అది వెళ్ళిపోతుంది.
అది మీరు కొట్టేటప్పుడు ఆల్రెడీ మీకు సిస్టంలో చూపెడుతుంది కదా.
మనం అంటే అప్పుడు వెరిఫికేషన్ చేసుకోగానే ఎట్లా సార్, వాళ్ళు అప్పుడు టెండర్కి ఇచ్చినాం కదా, తర్వాత మా 2018 నుంచి ఆన్లైన్ సిస్టమ్ అయింది, అంతకుముందు లేకుండా.
మొత్తం ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయింది. పొరపాట్లు బాగానే ఉన్నాయి.
అదే అదే టెక్నిక్ అది ఏమంటే మైనర్ మిస్టేక్స్ అయినప్పటికీ దాని వచ్చేసరికి కొట్టగా ఇబ్బంది అయింది.